తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. nandyala జిల్లా పగిడ్యాల మండలం కొత్త ముచ్చుమర్రిలో చిన్నారి వాసంతి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వెళుతున్న వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని బ్రాహ్మణ కొట్కూరు పోలీసులు అడ్డుకున్నారు. కనీసం పరామర్శకు కూడా పర్మిషన్ లేదా అంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు బైరెడ్డి. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా కర్నూలు ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు. రైట్ మల్లికార్జున్, చెప్పండి, అసలు ఏం జరిగింది? బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పరామర్శకు వెళుతున్న సమయంలో పోలీసులు అడ్డుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆయనని బ్రాహ్మణ కొట్కూరు పోలీస్ స్టేషన్ కి తరలించారు అనే వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరిగింది?
దీప్తి, nandyala జిల్లా ఏదైతే ముచ్చుమర్రి గ్రామంలో గత కొద్ది రోజుల నుంచి కూడా ఆ మైనర్ బాలిక అత్యాచారానికి గురై అదేవిధంగా హత్యకు గురైనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. గత మూడు రోజుల నుంచి కూడా పోలీసు అధికారులు ఆ పూర్తి స్థాయిలో ఆ పాప ఆచూకీ కోసం అయితే సర్చింగ్ చేస్తారని మనం చెప్పవచ్చు. సంఘటన జరిగి దాదాపుగా మూడు నాలుగు రోజులు అవుతుంది కాబట్టి ఈ సంఘటన యొక్క ఏ విధంగా ఏ విధంగా జరిగింది, ఆ బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు ఇవాళ ఎవరైతే వైఎస్ఆర్సీపీ నందికొట్కూరు ఇన్ఛార్జ్ byreddy siddharth reddy ఎవరైతే ఉన్నారో ఆయన తన గ్రామానికి చేరుకోవడానికి నందికొట్కూరు మీదుగా వచ్చారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో నందికొట్కూరు పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకున్నారు. గ్రామంలోకి వెళ్ళడానికి మీకు అనుమతి లేదని చెప్పేసి అని కూడా ఆ నందికొట్కూరు పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుని పూర్తి స్థాయిలో బ్రాహ్మణ కొట్కూరు పోలీస్ స్టేషన్ తరలించారని చెప్పవచ్చు. ఎందుకంటే గ్రామంలో ఒకవేళ byreddy siddharth reddy ఆ గ్రామంలోకి వెళ్తే కనుక ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తే కనుక అక్కడ లా అండ్ ఆర్డర్ విషయం తలెత్తే అవకాశం ఉంది, సమస్య తలెత్తే అవకాశం ఉందని చెప్పేసి అని కూడా ఆ పోలీస్ అధికారులు భావించారు. ఎందుకంటే కొన్ని ఆ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ లేకపోతే ఆ byreddy siddharth reddy ఆ ఊరికి వెళ్తే కనుక కొంచెం కొన్ని గొడవలు జరిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా అక్కడికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి అని కూడా బైరెడ్డిని అడ్డుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎలాంటి గొడవలు లేకుండా ఉండాలి, ఆ సెర్చ్ ఆపరేషన్ అనేది ఆ సక్సెస్ గా జరగాలి. ఒకవేళ బాధిత కుటుంబాలని అక్కడ కలిస్తే అక్కడ ఒక గ్యాదరింగ్ అన్నది ఏర్పడుతుంది కాబట్టి మళ్ళా గొడవలు చెలరేగేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఒకసారిగా బైరెడ్డి byreddy siddharth రెడ్డిని ఆ ప్రాంతానికి వెళ్లకుండా పోలీస్ అధికారులు అయితే నిలువరించారని చెప్పవచ్చు. ఆయన అదుపులోకి తీసుకుని నందికొట్కూరు పోలీస్ స్టేషన్ కాకుండా ఏదైతే బ్రాహ్మణ కొట్కూరు పోలీస్ స్టేషన్ ఉందో, అంటే నగరానికి అంటే నందికొట్కూరుకు చాలా దూరంగా ఉన్నటువంటి బ్రాహ్మణ కొట్కూరు పోలీస్ స్టేషన్ కు తరలించి అక్కడ స్టేషన్ లో అతన్ని కూర్చోబెట్టేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కేవలం లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకూడదన్న ముఖ్య కారణం చేతనే అతన్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి కూడా పోలీస్ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం పాప ఆచూకీ ఇంకా లభించలేదు. గత మూడు రోజుల నుంచి కూడా అక్కడ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఏదైతే హంద్రీనీవా కాలువ ఉందో ఆ కాలువ పరిధిలో కూడా అక్కడ వాళ్ళు సెర్చింగ్ సెర్చింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో ఇవాళ byreddy siddharth reddy ఆ ప్రాంతానికి వెళ్లకుండా పోలీసులు అరెస్ట్ చేశారని మనం చెప్పవచ్చు. దీప్తి.
రైట్, అంటే పరామర్శ అనేది ఖచ్చితంగా ఎవరైనా చేస్తూ ఉంటారు. మాది ముఖ్యంగా byreddy siddharth reddy ఒక వైసీపీ నేతగా వెళ్ళటానికి ఆయనకంటూ పర్మిషన్ ఉండే ఉంటుంది. బట్ ఇలా అడ్డుకోవటం అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఆ పూర్తి స్థాయిలో ఏదైనా సంఘటన జరిగినప్పుడు ప్రతిపక్షంగా ఏ లీడర్ అయినా కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి కుటుంబ సభ్యులను కావచ్చు, సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళేటువంటి రైట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందులో వైసీపీకి వైసీపీ నేతలు కూడా ఉంటుంది. అయితే ఆ ప్రాంతానికి వెళ్తే అక్కడ ఏదైనా వాళ్ళ సంబంధించిన వ్యక్తులు కానీ లేకపోతే ఇతర వ్యక్తుల ద్వారా ఏదైనా ఆ గొడవలు జరుగుతాయా అన్న ఒక అనుమానం చేతనే కేవలంగా ఆయన్ని ఇక్కడ అడ్డుకోవడం జరిగిందని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరికి అక్కడ వెళ్ళి అడిగేటువంటి ఆ హక్కు అయితే ఉంటుంది. కాబట్టి పూర్తిస్థాయిలో ఎవరైనా అక్కడ వెళ్ళనీయకుండా ఉంటే కనుక పూర్తిస్థాయిలో ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక సంఘటన జరిగిన తర్వాత ఒక మైనర్ బాలికను ముగ్గురు మైనర్ బాలురు ఈ విధంగా హత్య చేయడాన్ని కూడా చాలా విషాదకరమైనటువంటి సంఘటన కాబట్టి ఆ సంఘటన ప్రాంతానికి ప్రతిపక్ష నేతలు కాదు కాబట్టి ప్రజా సంఘాలు కావచ్చు, ఎవరైనా కూడా ఆ సంఘటన ప్రాంతానికి వెళ్ళొచ్చు. అక్కడ జరుగుతున్న విషయాలు తెలుసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగే ఆ గతంలో పాలించినటువంటి వైఎస్ఆర్సీపీ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు కూడా అక్కడ వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఆ అడ్డుకోవడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా byreddy siddharth reddy ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఒక బాలికకు అన్యాయం జరిగింది. ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కావచ్చు, నేను అడిగి తెలుసుకునేటువంటి అవకాశం తనకు ఉంది, నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నానని చెప్పేసి అని కూడా సిద్ధార్థ రెడ్డి పోలీసులతో కూడా వాగ్వాదానికి దిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎందుకు byreddy siddharth రెడ్డిని అడ్డుకున్నారు అని పూర్తి స్థాయిలో అయితే అర్థం కావడం లేదు. ముఖ్యంగా సిద్ధార్థ రెడ్డి ఆ గ్రామంలో అడుగు పెడితే ఏదైనా గొడవలు చెలరేగుతాయన్న ఒక అనుమానం చేతనే కేవలం అతన్ని అక్కడ వెళ్లకుండా అడ్డుకుంటున్నామని చెప్పేసి అని కూడా పోలీసులు గారు చెప్తున్నారు.
అంటే రైట్, అంటే మల్లికార్జున్, ముచ్చుమర్రిలో ఆయనకి ఏమైనా శత్రువులు ఉన్నారా? అంటే ఆయన పైన టార్గెట్ చేసి ఒకవేళ గొడవకి దిగే ఆస్కారం ఏమైనా ఉందా ఆయన వెళ్తే?
సంఘటన జరిగిండేది ఒక మైనర్ బాలిక కాబట్టి ఆ మైనర్ బాలికకు సంబంధించినటువంటి ఆ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆ తల్లిదండ్రులు కావచ్చు, వారి బంధువులు కావచ్చు, ఆ బైరెడ్డి కంటూ byreddy siddharth reddy కంటూ ఒక వర్గం అనేది ఉందని చెప్పవచ్చు. ఆ పాత ముచ్చుమర్రి గ్రామంలో ఆయన స్వగ్రామం అది. అక్కడే ఆ వాళ్ళ ఫాదర్ నుంచి వాళ్ళు అక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ స్వగ్రామంలో ఒకవేళ అక్కడికి వెళ్ళి వీళ్ళు అక్కడ సిద్ధార్థ రెడ్డిని కలిసిన నేపథ్యంలో కూడా ఒకసారిగా గ్యాదరింగ్ అన్నది ఏర్పడుతుంది. గ్యాదరింగ్ ఏర్పడితే అనుకోని సందర్భంలో ఏదైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన చేస్తే కనుక అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఎందుకంటే చాలా సెన్సిటివ్ కేసు, ఈ కేసు దాదాపుగా మూడు రోజుల నుంచి డీల్ చేస్తున్న క్రమంలోనే ఒకసారిగా సిద్ధార్థ రెడ్డి వెళ్తే ఆ భారీ స్థాయిలో కూడా ఆ నియోజకవర్గంలో కావచ్చు, లేకపోతే ఆ గ్రామం పర్టికులర్ గా ఈ పాత ముచ్చుమర్రి ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో గ్యాదరింగ్ అనేది ఎక్కువ జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్యాదరింగ్ అయిన నేపథ్యంలో కూడా మళ్ళీ ఒక లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది. ఆ పూర్తి స్థాయిలో ఎక్కువ గ్యాదరింగ్ జరిగితే కనుక అక్కడ ఏదైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే ఈ తరహాలో ఏదైనా గొడవలు జరిగి జరిగితే కనుక అక్కడ మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుందన్న ముఖ్య ఉద్దేశంతో కూడా పోలీస్ అధికారులు అక్కడ వెళ్లకుండా అడ్డుకున్నారు. కానీ వెళ్లకుండా అడ్డుకోవడం అనేది సమంజసం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ తెలుసుకునే రైట్ ఉంటుంది. కానీ ఆ గొడవల కారణంగానే మేము ఆపుతున్నామని చెప్పేసి అని కూడా పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూస్తున్నాం.
Right, thank you Mallikarjun. So right, so పరామర్శించటం అనేది ప్రతి ఒక్కరికి హక్కు, అది ఎవరైనా వెళ్ళి పరామర్శించవచ్చు. అలాగే ఆయన ఒక వైసీపీ నేతగా నందికొట్కూర్ ఇన్ఛార్జ్గా తాను వెళ్ళి వాసంతి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వెళ్దామనుకున్నప్పటికీ కూడా పోలీసులు అడ్డుకున్న పరిస్థితి. దీనిపై మరి ఎందుకు అడ్డుకున్నారు ఏంటి అనే విషయాలు అయితే తెలియాల్సి ఉంది. ముచ్చుమర్రి అనేది తన సొంత గ్రామం అయినప్పటికీ కూడా పోలీసులు తాను వెళ్లకుండా అడ్డుకున్నారు. కేవలం తాను వెళ్తే కొంత గ్యాదరింగ్ అయి ఏవైనా గొడవలకి ఆస్కారం ఉంటుందేమో ఆ కారణం చేతనే అడ్డుకున్నామనేది పోలీసులు చెబుతున్న మాట. బట్ ఏదేమైనా తనని వెళ్ళనివ్వాల్సింది అనేది అందరూ అంటున్నారు. బట్ మీ ఒపీనియన్ ఏంటో మీరు కూడా కామెంట్ చేయండి.